Good morning.
Welcome to Chandu
నడి.
Hi, మీ Lakshminarayana గానామృతం.
Chandu tracks కు స్వాగతం.
పొరుగింటి మీనాక్షమ్మను చూసారా? వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా? మిమ్మల్ని పొరుగింటి మీనాక్షమ్మను చూసారా? వాళ్ళ ఆయన చేసే ముద్దు ముచ్చట విన్నారా? పగలంతా ఇద్దరికి తగవులు ఎన్నున్నా, పగలంతా ఇద్దరికి తగవులు ఎన్నున్నా, చీకటి పడితే పక్కకు చేరి రాజీకొస్తాడు, కోరిన చీరలు తీస్తాడు. పొరుగింటి మీనాక్షమ్మను చూసారా? వాళ్ళ ఆయన చేసి ముద్దు ముచ్చట విన్నారా?
పొరుగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే? వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే. ఆండాళ్ళు, పొరుగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే? వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే. తప్పనిసరిగా ప్రతి సినిమాకు వెడతావు ముందే, తప్పనిసరిగా ప్రతి సినిమాకు వెడతావు ముందే. జీతం కాస్త సినిమాకైతే మిగిలేదేముంది? చివరకు మిగిలేదేముంది? పొరుగింటి పుల్లయ్య గొడవ ఎందుకు లేవే? వాడికి జీతం కంటే గీతం ఎక్కువ తెలుసుకోవే.
Track uploaded by Chandu, Srikakulam.
పెళ్ళై మూడేళ్ళు గడిచిన పొందేదేమిటి అండాలు? పెళ్ళై మూడేళ్ళు గడిచిన పొందేదేమిటి అండాలు?
తల్లి తండ్రి ప్రేమ గుర్తుగా పుట్టెను బుల్లి నామాలు, తల్లి తండ్రి ప్రేమ గుర్తుగా పుట్టెను బుల్లి నామాలు.
వగలను చూపిస్తారే గాని నగలెప్పుడైనా పెట్టారా? వగలను చూపిస్తారే గాని నగలెప్పుడైనా పెట్టారా? ఓ ముత్యాల బేసరు ఇచ్చి ముక్కుకు అందం తెచ్చారా? నా ముక్కుకు అందం తెచ్చారా?
మెట్టు దాటని కోరినదిస్తా నీకు, ఉద్యోగం ఒక మెట్టు దాటని కోరినదిస్తా నీకు.
ఇష్టం లేదని చెప్పకూడదా ఎందుకులండి? పొరుగింటి మీనాక్షమ్మను చూసారా?
Track uploaded by Chandu, Srikakulam.
మాటలతోనే రెచ్చగొట్టకే నన్ను,
బెదిరింపులకు లొంగేదాన్ని కాను.
కోపం వస్తే మనిషిని కాను నేను.
ఏం చేస్తారు?
చెవులు మెలేస్తా.
ఇంకేం చేస్తారు?
దుంప తెంపేస్తా.
ఆ తర్వాత?
తాట ఒలుస్తా.
పొరుగింటి మీనాక్షమ్మను చూసారా? మలాయన చేసి ముద్దు ముచ్చట విన్నారా?
నీ బోటి దానితో కాపురం కష్టమే తల్లి.
చాలా బాగుంటుంది పాట.
నగలు నట్ర కావాలంటే నా వల్లనే కాదే.
ఏ పాట పాడినా పాడకపోయినా ఈ పాట బంగారాజు పాడతాడు.
Hi, thank you.
Thank you friends. నచ్చితే ప్లే చేయండి.
పొరుగింటి మీనాక్షమ్మను చూసారా?
సరదా ఇలాంటి పాటలు కూడా పాడుతూ ఉండాలి. ట్రై చేయండి.
Thank you.
Chandu tracks కు పాడినందుకు మీకు ధన్యవాదాలు.